భారతీయుల ఆత్మ గౌరవాన్ని కాపాడటంలో ప్రధాని మోదీ ప్రభుత్వం విఫలమైందని కాంగ్రెస్ ఆరోపించింది. అమెరికాలో భారతీయుడిని భద్రతాదారులు నేలపై పడేసి చేతులను వెనక్కి విరిచి బంధించిన ఘటనను ఉద్దేశించి మోదీపై కాంగ్రెస్ విమర్శలు గుప్పించింది. భారతీయుల ఆత్మగౌరవాన్ని వ్యతిరేకంగా చరిత్రలో తొలిసారి ఒక విదేశీ అధినేత భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణను ప్రకటించారని కాంగ్రెస్ నేత జైరాం రమేష్ గుర్తు చేశారు. ప్రధానమంత్రి బాధ్యతల్లో భారతీయుల గౌరవాన్ని కాపాడటం అతి ముఖ్యమైనదని జైరాం రమేష్ అన్నారు. అమెరికాలో మనవాళ్లపై జరుగుతున్న దాడుల గురించి ట్రంప్తో వెంటనే మాట్లాడాలని ఎక్స్లో డిమాండ్ చేశారు. కాగా అమెరికాలోని నేవార్క్ విమానాశ్రయంలో భారతీయుడిని భద్రతాకారులు అమానుషంగా బంధించిన ఘటన చర్చనీయాంశమైంది. తర్వాత అతడిని భారత్కు తిప్పి పంపారు. ఈ ఘటనపై వివరాలు సేకరించేందుకు యత్నిస్తున్నట్లు న్యూయార్క్లో భారత కాన్సులేట్ జనరల్ తెలిపింది. ఈ ఘటనపై స్పందించిన ఢిల్లీలోని యుఎస్ ఎంబసీ అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించాలని ప్రయత్నిస్తే ఉపేక్షించబోమని తీవ్రంగా హెచ్చరించింది.